నమః. శ్రీ వేదవ్యాసాయ నమః. మహాభారతం ఆది పర్వం ఐదవ భాగం. నాగుల పుట్టుక. శౌనకుడు సూతనందరిని ఉగ్రశ్రవ జనమేజయుడు చేసిన సర్పయాగం బారి నుండి తక్షకుణ్ణి కాపాడిన అస్తీకుని కథ చెప్పు. నీ కథలు మధురంగా మనోహరంగా ఉంటాయి. నీ తండ్రితో సమానం నీవు ఈ విషయంలో. అతనిలాగే నీవు మాకు ఈ కథలు చెప్పు అని అడిగారు. ఉగ్రశ్రవుడు చెప్తున్నాడు, నా తండ్రి నుండి వినిన ఈ కథని మీకు నేను వినిపిస్తాను. సత్యయుగంలో దక్ష ప్రజాపతికి కద్రు వినతలు అనే ఇద్దరు కూతుళ్ళు ఉండేవారు. తండ్రి వారి కశ్యపునికి ఇచ్చి పెళ్లి చేశాడు. వారితో సంతుష్టుడైన కశ్యపుడు మీకేది ఇష్టమో అడగండి, వరమిస్తాను అన్నాడు. కద్రువ సమాన తేజస్సులైన వెయ్యి మంది నాగులు కొడుకులుగా కావాలని అడిగింది. వినత అంతకంటే అధిక బలవంతులైన ఇద్దరు కొడుకులు కావాలని అడిగింది. కశ్యపుడు తథాస్తు అన్నాడు. వారిద్దరూ ఆనందించారు. జాగ్రత్తగా గర్భాన్ని రక్షించుకోమని చెప్పి కశ్యపుడు అడవికి వెళ్ళిపోయాడు. సమయం కాగానే కద్రువ వేయి, వినత రెండు అండాలను కన్నారు. దాసీలు వాటన్నింటినీ నులివెచ్చని పాత్రల్లో భద్రపరిచారు. ఐదు వందల సంవత్సరాలు పూర్తయ్యాక కద్రువ యొక్క అండాల నుండి వెయ్యి మంది పుత్రులు వెలువడ్డారు. కానీ వినత అండాలు అలాగే ఉన్నాయి. సిగ్గుతో మాత్సర్యంతో వినత వారిలో ఒకదాన్ని పగలగొట్టింది. అందులో నుండి పైభాగం పూర్తిగా ఏర్పడి కింద భాగం బాగా ఏర్పడని ఒక శిశువు వెలికి వచ్చాడు. ఆ శిశువు క్రోధంతో, అమ్మా, ఏ సవతిని చూచి అసూయతో తొందరపాటుతో ఈ అండాన్ని పగలగొట్టి నన్ను అసంపూర్ణ శరీరునిగా చేశావో ఆ సవతికే ఐదు వందల ఏళ్ళు దాసీగా బ్రతుకు అని శాపం ఇచ్చాడు. మళ్ళీ అతడే జాలిపడి ఈ రెండో అండాన్ని పగలగొట్టకుండా ఉంటే బలవంతుడైన కొడుకు పుడతాడు, అతడు నీ దాస్యాన్ని తొలగిస్తాడు. నీకు ఆ కోరిక కనుక ఉంటే ఈ ఐదు వందల ఏళ్ళు ధైర్యాన్ని చిక్కబట్టుకుని ప్రతీక్షించు అని చెప్పి ఆకాశంలోకి ఎగిరి వెళ్ళిపోయాడు. అతడు సూర్యునికి సారథి అయి అరుణుడుగా ప్రసిద్ధి పొందాడు. ఒకసారి కద్రు వినతలు ఇద్దరూ కలిసి విహరిస్తుండగా వారికి ఒక దివ్యాశ్వం కనిపించింది. అది అమృతమదన సమయంలో పుట్టిన శ్రేష్టమైన, బలమైన, సుందరమైన, దివ్యమైన ఉచ్చైశ్రవము అనే గుర్రం. దానిని చూచి వాళ్ళందరూ వర్ణించి చెప్పుకోసాగారు అని చెప్తుండగా శౌనకుడు, సూతనందన, దేవతలు అమృతమదనాన్ని ఎక్కడా ఎందుకు చేశారు? అప్పుడు ఉచ్చైశ్రవం ఎలా పుట్టింది అని అడిగాడు. సూతుడు అది విని అమృతమదన కథని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు.
సముద్ర మథనము అమృతాదులు పుట్టుట. ఉగ్రశ్రవణుడు చెప్పసాగాడు. ఆకాశాన్నంటే స్వర్ణమైన శిఖరాలతో, సూర్యకాంతిని కూడా కప్పివేయగల తేజపుంజంతో ప్రకాశించే మేరు పర్వతం మీద దేవతలందరూ ఒక్కసారి సమావేశమై అమృత ప్రాప్తి కోసం సమాలోచన చేయసాగారు. దేవతలు రాక్షసులు కలిసి సముద్రమథనం చేస్తే అమృతం ప్రాప్తించవచ్చని నారాయణుడు సూచించాడు. నారాయణుని ఆలోచనను అనుసరించి దేవతలు మందరాచలాన్ని పెకిలించడానికి ప్రయత్నించారు. కానీ మేఘాల వరకు వ్యాపించి ఉన్న శిఖరాలతో పదకొండు యోజనాల ఎత్తు, అంతే లోతు కలిగిన మందర పర్వతాన్ని వారు ఏ రీతిగా కదిలించలేకపోయారు. అంతా వారు మందరాచలాన్ని పెకిలించే ఉపాయాన్ని చెప్పమని బ్రహ్మ విష్ణువులను ప్రార్థించారు. వారు ఆదిశేషుని ఆ పని చేయమని ఆజ్ఞాపించారు. మహాబలవంతుడైన శేషుడు వనాలు వనవాసులతో సహితంగా మందర పర్వతాన్ని పెగలించాడు. దేవతలందరూ దాన్ని మోసుకుంటూ సముద్ర తీరాన్ని చేరి మదించడానికి అనుమతినిమ్మని సముద్రుని కోరారు. అమృతంలో భాగం పంచితే మదించడం వల్ల కలిగే కష్టాన్ని భరిస్తానన్నాడు సముద్రుడు. దేవతలు సరేనని అంగీకరించి ఆది కూర్మాన్ని ప్రార్థించగా అది మందరాచల భారాన్ని తన వీపును పెట్టుకుంది. దేవరాజు ఇంద్రుడు సముద్రాన్ని మదించసాగాడు. ఈ విధంగా సురాసురులు మందరవాన్ని కవ్వంగా వాసుకుని తాడుగా చేసుకొని సముద్రాన్ని చిలకసాగారు. వాసుకు ముఖం వైపు రాక్షసులు, తోక చివర దేవతలు పట్టుకున్నారు. రాపిడి వలన వాసుకు ముఖం నుండి అగ్నిజ్వాలలు పొగలతో కూడిన నిట్టూర్పులు రాసాగాయి. అచిరకాలంలోనే ఆ ఊర్పులు మేఘాలుగా మారి అలసిపోయిన దేవతల మీద వర్షించసాగాయి. పర్వత శిఖరాల నుండి పూలవాన కురిసింది. మేఘం ఉరిమినట్లుగా గంభీర ధ్వనులు వెలువడ్డాయి. పర్వతం మీది చెట్లు పరస్పరం రాపిడి పొంది కూలిపోతున్నాయి. వాటి రాపిడి వల్ల అగ్ని పుట్టింది. ఇంద్రుడు మేఘాలను వర్షింపజేసి ఆ అగ్నిని చల్లార్చాడు. చెట్ల పాలు, ఔషధి రసాలు కారి సముద్రంలో కలిశాయి. ఆ పాలు రసాలు బంగారమయమైన ఆ పర్వతం మీది మణుల నుండి ప్ర స్రవించిన జలం, వీటి స్పర్శతోనే దేవతలు అమరులైపోయారు. ఆ ఉత్తమ సమ్మిశ్రణంతో సముద్ర జలాలు పాలలా మారిపోయాయి. ఆ పాల నుంచి నెయ్యి వచ్చింది. మదించి మదించి అలసిపోయిన దేవతలు బ్రహ్మతో నారాయణుడు తప్ప అందరూ అలసిపోయారు అని వాపోయారు. కానీ ఇంతవరకు అమృతం పుట్టలేదు అనుకున్నారు. బ్రహ్మ విష్ణువుకు వారి బలమిమ్మని ప్రార్థించాడు. విష్ణువు ఈ కార్యంలో నిమగ్నమైన వారందరికీ బలాన్ని ఇస్తున్నాను, అందరూ పూర్తిగా శక్తిని వినియోగించి మందరాచలాన్ని తిప్పండి, సముద్రాన్ని క్షుభితం చేయండి అని ప్రోత్సహించాడు.